2వ తారీఖు ఆదివారం రోజు నవంబర్ నెలలో వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి పాదాల చెంత నరసింహకొండలో కార్తీక వనభోజన మహోత్సవాన్ని నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి దేవాంగ ఆత్మీయులందరూ కూడా ఒక వనభోజన కార్యక్రమం నిర్వహించుకునేదానికి అరేంజ్మెంట్స్ చేసుకుని ఉన్నాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి నాయకుల నుంచి మన జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ ఉద్దండులైనటువంటి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దేవాంగ సామాజిక వర్గానికి సంబంధించిన ఆత్మీయులందరినీ కూడా ఆహ్వానించి ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి దేవాంగ ఆత్మీయులందరినీ కూడా తరలి రావాలనేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. వేలాదిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. గత 3 సంవత్సరాలుగా మా కార్యవర్గం దేవాంగ సామాజిక వర్గానికి సంబంధించి ఆత్మీయులకి ఎన్నో అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ ఒక్కసారి పునశ్చరణ చేసుకుని భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను జరిపి వారిని ఎలా ముందుకు తీసుకెళ్లాలి అన్ని రంగాలలో అనే విధంగా ఆ రోజు అక్కడ ఆలోచన జరిపి ఒక నూతన కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేసి ఆ నూతన కార్యవర్గం ఇప్పటికే ఏర్పాటు అయి ఉంది. దానికి ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా ఆ రోజు జరుపుకుంటున్నాం. మధ్యాహ్నం వనభోజన కార్యక్రమం ఉంటుంది. అయిపోయిన తర్వాత మహిళలకు పిల్లలకు ఆటల పోటీలు ఉంటాయి. సాయంత్రం బహుమతుల ప్రధానోత్సవం ఉంటుంది. ఈ కార్యక్రమం అంతటితోటే ముగిస్తుంది.
దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో వనభోజనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం గత 3 సంవత్సరాల నుంచి కూడా దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా వారు జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక దేవాంగ సోదరులు, సోదరీమణులు, అనేక గ్రామాలు ఉన్నటువంటి సామాజిక వర్గం, దేవాంగ సామాజిక వర్గం అంతా కూడా ఈ కార్యక్రమానికి ఆదివారం 2వ తారీఖు ఖచ్చితంగా అందరూ వచ్చి దిగ్జయంగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పేసి నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ప్రధానంగా కోరుతూ ఉంది. అందరూ కూడా ఈ కార్యక్రమానికి దిగ్జయంగా వచ్చి దీన్ని పూర్తి చేయాలని ఆలోచిస్తున్నాము. అదేవిధంగా కొంతమంది మన రాజకీయ నాయకులుగా ఉన్నటువంటి నెల్లూరు రూరల్ నుంచి కూడా ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, బీద రవిచంద్ర గారు ఎమ్మెల్సీ గారిని, జెడ్ శివప్రసాద్ గారు ఆయన చైర్మన్ గారిని, వీళ్ళందరం కూడా ఇన్వైట్ చేస్తున్నాము. ఇంకా కొంతమంది ప్రముఖ రాజకీయ వ్యక్తుల్ని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సంఘ నాయకుల్ని అందరం కూడా ఈ కార్యక్రమానికి మేము పిలుచున్నాము.